హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్కి మిమ్మల్ని హోల్డ్లో పెట్టి తాను మీ లైఫ్ని ఆడుకోవాలని చూస్తున్నారు. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చిందండి ఫస్ట్ వన్. సెకండ్ వన్ ఏమో టెంపరెన్స్ వచ్చింది. థర్డ్దేమో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్దేమో ఏస్ ఆఫ్ స్పోర్ట్స్ ఎనర్జీ వచ్చింది. Fifth one ace of cups energy వచ్చిందండి. సిక్స్త్దేమో అది ఎయిట్ ఆఫ్ స్పోర్ట్స్ ఎనర్జీ వచ్చిందండి. సెవెంత్దేమో టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్దేమో కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్దేమో కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. టెన్త్ వన్ ఏమో ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. ఈ వీటి గురించి మనం చెప్పుకుందాం. Bottom of the deck three of pentacle energy. అంటే మీ పర్సన్ మిమ్మల్ని బదనం చేయాలని చూస్తూ ఉన్నారండి. ఫస్ట్ వన్ స్ట్రెంగ్త్ వచ్చింది. అంటే తను ఎలా అంటే మీతోటి ఉండడానికి తనకి ధైర్యం లేనట్టుగా మిమ్మల్ని అంటే తను కొంచెం మీ పర్సన్ ఎలాంటి వారంటే ఈగోయిస్ట్ అండి. చాలా ఈగో ఉంటుంది, పొగరు ఉంటుంది. తను ఎలా ప్రవర్తిస్తారంటే ఇన్నోసెంట్ లాగా ప్రవర్తించి ఏమాత్రం పొగరు లేని పర్సన్గా ప్రవర్తించడం అనేది జరుగుతుంది. బట్ అదైతే నిజమైతే కాదండి. ఎందుకంటే చాలా పొగరు ఉంటుంది, అది హిడెన్గా దాచిపెట్టుకుంటారు. తనకి వేరే ఆప్షన్ అయితే ఉంది. దానివల్ల ఏం చేశారంటే ఆ పర్సన్ ఆ వ్యక్తులను తోటి ఉండడం కోసం మిమ్మల్ని ఒక ఆట బొమ్మలాగా చేసేసి ఒక స్ట్రెంగ్త్ లేని పర్సన్ లాగా బిహేవ్ చేస్తూ మీ లైఫ్ని అయితే హోల్డ్లో పెట్టారు. ఆ హోల్డ్లో పెట్టడం వల్ల సిచ్యువేషన్స్ అనేటివి బ్యాలెన్స్ అనేవి కావు. కాకపోవడం వల్ల మీ జీవితం అనేది తన లైఫ్లో ఉండను లేరు. అలాగని మీరు ఇంకొక లైఫ్లోకి వెళ్ళను లేరు. లేదా మీరు తనతోటి కొంత లైఫ్ అనేది జర్నీ ముందుకు చేసి కొన్ని అంటే వివాహం అయి ఉంటే కొన్ని సంవత్సరాలు అయి ఉండి మీ లైఫ్లో కిడ్స్ ఉండి మీరు ఇలా ఎలాంటి డెసిషన్ తీసుకోలేని స్థితికి మిమ్మల్ని తీసుకొచ్చి మీరు లివింగ్లో ఉన్నా కూడా అంటే కొన్ని సంవత్సరాలు అనేది ట్రావెల్ చేసేసి ఇప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో మిమ్మల్ని హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టి ఆ బ్యాలెన్స్ అనేది లేకుండా చేసేస్తే మీరు ఇప్పుడు ఏ దారి అనేది చూసుకోకుండా మీ పర్సన్ అనేవాళ్ళు చేశారు. మరి ఫైనల్గా తనే నెగ్గుతారా అనేది చూద్దాం. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే తను ఇప్పుడు మీ జీవితాన్ని హోల్డ్లో అయితే పెట్టింది, బ్యాలెన్స్ లేకుండా చేశారు. హోల్డ్లో పెట్టి దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు. అంటే మీరు ఏ ఏ పరిస్థితులలో ఉన్నారు, మీ జీవితంలో తను లేకున్నా కూడా మీరు హ్యాపీగా ఉండగలుగుతారా, మీరు నెగ్గగలుగుతారా, మీరు అనుకున్న అచీవ్మెంట్స్ మీరు చా సాధించగలుగుతారా అనే విధంగా ఆ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి మళ్ళీ ఎంట్రీ ఇస్తే బాగుంటుందా బాగోదా అనేలాంటి సిచ్యువేషన్స్ కూడా థింకింగ్ చేస్తాను. అంటే మీరు ఇప్పుడు బాగున్నారనుకోండి, మీకు on and off situations create చేసి మళ్ళీ మీ ప మీకు మీ పర్సన్ పట్ల మీ లోపల మళ్ళీ ఊహలు రేపి మళ్ళీ మీ లైఫ్లో ఉన్నట్టు చేసి మళ్ళీ కొద్ది రోజులు ట్రావెల్ చేసిన తర్వాత మళ్ళీ మీకు on and off situations create చేస్తే బాగుంటుందా, ఇలాంటి థింకింగ్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారు. మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ అవి కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే చూపిస్తాయి. మళ్ళీ ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది అంటే మీకు ఒక ప్రపోజల్ పెట్టి మళ్ళీ మిమ్మల్ని స్ట్రక్డ్ చేయాలని చూస్తున్నారండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది అంటే వస్తారు మీ లైఫ్లోకి, on and off situations create చేసి మళ్ళీ మిమ్మల్ని హోల్డ్లో పెట్టి మళ్ళీ మీ జీవితంలో ఏం జరుగుతుందో చూస్తారు. చూసి మళ్ళీ బ్యాలెన్స్ అనేది లేకుండా చేస్తారు. అంటే ఇదే తంతుగా అంటే తనకి స్వార్థం అనేది ఉందండి. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, తను అన్నీ కూడా హెల్దీ అండ్ వెల్దీ పర్సన్గా ఉంటారు. మీకు ఆ వ్యక్తికి పరిచయం ఉన్నా లేదంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా మీరు హ్యాపీగా ఉండడం తనకి నచ్చదు. నచ్చకుండా ఇవన్నీ ఏంటంటే చెయ్యకనే కావాలని ఇంటెన్షన్స్ తోటి చేస్తూ మీ జీవితాన్ని అయితే ఆడుకోవాలనే చూస్తున్నారు. మిమ్మల్ని అలసిపోనివ్వాలి, అలసిపోయి మీరే వెక్స్ అయిపోవాలనే విధంగా ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు ఉన్నాయి. అంటే ఆ పర్సన్ మీ మీరు ఆ పర్సన్ని వద్దని చెప్పినా లేదా మీరు ఆ పర్సన్ తోటి మీరు ఆ వ్యక్తిని బదనాం అనేది చేసినా ఆ పర్సన్ యొక్క ఎమోషన్ ఈగో అనేది అట్ అయిందనమాట. దానివల్ల మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండొద్దు. తను లేకున్నా తను ఉన్నా తనకి మీరు దూరంగా ఉన్నా కూడా మీ లైఫ్లో మీరు అసలు ఆల్రెడీ మిమ్మల్ని జీవోత్సవం చేశారు. బట్ ఆ కొన ఊపిరితో కూడా మీరైతే ఉండొద్దు. అదే తన యొక్క ఇంటెన్షన్స్ టార్గెట్ కూడా మిమ్మల్ని టార్గెట్గా పెట్టుకునే ఉన్నారండి. హ్యాపీగా అయితే ఉంచరు. ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ వచ్చింది, మీరు అలసిపోయేలాగా చేస్తారు.
మీ దగ్గర ఏమైనా డబ్బు లాంటివి, విలువైన వస్తువులు ఏమైనా ఉంటే మళ్ళీ లాగేసుకుంటారు. మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ చేస్తారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మిమ్మల్ని ఆడుకోవాలని హండ్రెడ్ పర్సెంట్ మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారండి. Be alert. ఇలాంటి ఎనర్జీస్ అయితే మీ వ్యక్తి ఆలోచనలో ఉన్నాయి మీ పట్ల. కాబట్టి మీరు కొంచెం సెక్యూర్డ్గా, మీకు ప్రొటెక్షన్ ఉండే విధంగా తను ఏ ఏం ఆశించి వస్తున్నారు అనేది మీరు చూసుకోండి. ఇక్కడ రాశుల పరంగా చూసినట్లయితే తులారాశి వాళ్ళు కనబడుతూ ఉన్నారు. అలాగే అది మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనబడుతున్నారు. స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. అది మీ అది స్వార్డ్స్ వచ్చింది, మిథున, తుల, కుంభరాశి. పెంటికల్ వచ్చిందండి. పెంటికల్ ఏమో వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు. అలాగే వ్యాన్స్ ఎనర్జీ వచ్చింది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. మనకి ఇక్కడ ఇంకా పెంటికల్ ఉన్నాయి కదా, పెంటికల్ ఆల్రెడీ చెప్పేశానండి. కప్స్ ఎనర్జీ చెప్పలేదు నేను. కప్స్ ఎనర్జీ ఏమో కర్కాటక, వృచ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని రాశులు అయితే కవర్ అయ్యాయి. ఇలాంటి ఎనర్జీస్ తోటి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. మీకు చీటింగ్ చేసే విధంగానే ఉన్నారు. మీ లైఫ్ తోటి ఆడుకోవాలని చూస్తున్నారు. అంటే మీరు ఇంకొక వ్యక్తి లైఫ్లోకి వెళ్ళడం మీ పర్సన్కి ఏమాత్రం ఇష్టం లేదు. తన లైఫ్లోనే తన మీరు తన పర్సన్గానే అనిపించుకోవాలి. పోనీ అలాగే అనిపించుకున్న మీరు మీతోటి తను ఉంటున్నాడా? లేదు కదా. పోనీ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటారా? అలా కూడా ఉండొద్దు. అసలు మీరు ఉండొద్దు అనేది తన ఇంటెన్షన్. అంటే మీరు ఒక జీవోత్సవం లాగా ఉండాలన్నమాట. అలాంటి ఇంటెన్షన్స్ మీ పర్సన్లో మీ పట్ల ఉన్నాయండి. మీరు అంటే మీ యొక్క పతనం అనేది తను కోరుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలనంటే ఆల్రెడీ మిమ్మల్ని అన్ని విధాలుగా పతనం చేసే మిమ్మల్ని తన లైఫ్లో నుంచి let go చేశారు. బట్ మీ లైఫ్ కూడా మీరు లీడ్ చేయొద్దు అనేది తన యొక్క ఇంటెన్షన్స్. అందుకు తనకు హెల్ప్ చేసే వాళ్ళు, మీ యొక్క న్యూస్ చేరవేర్చే వాళ్ళు, మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళు, మీది ప్రతిరోజు డైలీ అప్డేట్ చెప్పేవాళ్ళు తనకైతే ఎంతో మంది అయితే ఉన్నారండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అయితే చూద్దాం. ఫైవ్ అండి, six, one, thirteen, fourteen, sixteen, twenty nine, ten, seventeen, twenty five, fifteen ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ కూడా చూద్దామండి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు.
వ్యూవర్స్కి కూడా అన్ని రాశులు అయితే వర్తించడం అయితే జరుగుతుందండి. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు twenty two, sixteen, twenty one, thirty, eleven, thirty one, thirteen, six, five, seven, nine ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. Get more information. మీరు ఇంకెక్కువ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఎందుకంటే తను మిమ్మల్ని హోల్డ్లో పెట్టి ఇటు రానివ్వకుండా అటు వెళ్ళనివ్వకుండా సందిగ్ధ స్థితిలో ఉంచారు. మేము మేబీ కోర్టుల చుట్టూ కూడా తిరుగుతూ ఉండొచ్చు, లేదంటే పెద్ద మనుషుల చుట్టూ ఇలా ఉండడం వల్ల మీ యొక్క లైఫ్ అనేది మధ్యలోనే ఎండ్ అవుతుంది. అంటే తను ఆల్రెడీ థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తున్నారు, బట్ మీ లైఫ్ అనేది స్పాయిల్ కావడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీ లైఫ్లో మ్యారేజ్ అయ్యి కిడ్స్ లేకుండా ఉన్నా మీకు ఏజ్ అనేది ఎక్కువైపోతే తర్వాత మీకు ప్రయోజనం అనేది ఉండదు కదా. బట్ మీరైతే థింకింగ్ చేయండి, తను ఏ వర్షన్లో వస్తున్నాడు, ఏ ఇంటెన్షన్స్ తోటి మా లైఫ్ ఇలా చేస్తున్నారు అనేసి. సక్సెస్ మీరు అనుకున్నది అవుతుందా లేదంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ అవుతారని అయితే రావడం అయితే జరిగింది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ అయితే చేయండి. Don't stop, మీరు చేసే పనులు ఏవి కూడా ఆపొద్దు. Let go, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకండి, ముందుకైతే వెళ్ళండి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తుంది. ఈ పాయింట్స్ అయితే రావడం అయితే జరిగిందండి. మీకు ఇవి థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.